ఓం నమో వెంకటేశాయ. శ్రీవారి భక్తులకు విజ్ఞప్తి. సెప్టెంబర్ ఏడు చంద్రగ్రహణం కారణంగా చంద్రగ్రహణం కారణంగా శ్రీవారి ఆలయాన్ని పూర్తిగా మూసి మూసివేస్తున్నట్టు టీటీడీ వాళ్ళు ప్రకటన అయితే చేశారు. ఇట్టి విషయాన్ని భక్తులు గమనించగలరు. ఆ రోజు సెప్టెంబర్ ఏడు ఉదయం సుప్రభాతం తర్వాత అయితే క్లోజ్ చేసి ఆ రోజు ఉండవలసిన పూర్తి శ్రీవారి సేవలు, కళ్యాణం సేవ, వైభవోత్సవ సేవ, సహస్ర దీపాలంకరణ సేవ, అలాగే మిగతా దర్శనాలు కూడా ఉండవని రద్దు చేస్తున్నట్లు టీటీడీ ప్రకటన చేశారు. ఇటు విషయాన్ని శ్రీవారి భక్తులు గమనించగలరు. అలాగే తిరిగి తర్వాత రోజు ఉదయం సుప్రభాతంతో శ్రీవారి ఆలయాన్ని తెరిచి సాధారణ దర్శనం ఉదయం ఆరు ఆరు గంటల తర్వాత కల్పిస్తామని టీటీడీ ప్రకటన అయితే చేశారు. ఓం నమో వెంకటేశాయ.